ఎన్టీఆర్ భరోసా పింఛన్ అర్హత నోటీసులు అందుకున్న వారు తమ పరిధిలో గల ఎంపీడీఓ కార్యాలయంలో అప్పీలు సమర్పించుకునే అవకాశం ఇంకా ఉందని, ఇప్పటికే అప్పీలు చేసుకున్న వారికి తుది నిర్ణయం పొందే వరకు పింఛన్లు ఎటువంటి అంతరాయం లేకుండా యథాతథంగా కొనసాగుతాయని జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే ధనుంజయ్ తెలిపారు. అదేవిధంగా తాత్కాలిక వికలాంగత్వం సర్టిఫికెట్లు కలిగిన అర్హులకు కూడా పింఛన్లు పంపిణీ చేయబడతాయని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గురువారం అమరావతి నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో జాయింట్ కలెక్టర్ సూరజ్, ఇతర అధికారులు కలెక్టరేట్ నుండి పాల్గొన్నారు. అనంతరం జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పింఛన్ అనర్హత నోటీసులు అందుకున్న వారు మండల అభివృద్ధి కార్యాలయాల్లో అప్పీలు సమర్పించిన పక్షంలో తుది నిర్ణయం వచ్చే వరకు పింఛన్ల చెల్లింపులో ఎలాంటి అంతరాయం ఉండదని స్పష్టం చేశారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా భూగర్భ జలాల పునరుద్ధరణ కోసం పైకప్పు వర్షపు నీటి సేకరణ వ్యవస్థలు, చెరువుల పునరుద్ధరణ, చెక్ డ్యాంలు, రీఛార్జ్ పిట్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. రైతు సేవా కేంద్రాల ద్వారా అర్హులైన రైతులకు యూరియా సరఫరా చేయటం, అలాగే పీఎం కిసాన్ పథకంలో పది మెగావాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్ల కోసం అవసరమైన భూమిని గుర్తించి త్వరితగతిన చర్యలు చేపట్టాలని సూచించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.